హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో mouni amavasya లేదా చోల్లంగి అమావాస్య ఏ రోజున వస్తుంది, ఆ అమావాస్య రోజున మనం చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి, ఏ రోజున మనం ఏ నియమాలు పాటించాలి అన్న పూర్తి విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. తప్పకుండా మీకు మంచి మంచి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు తెలియజేయడానికి పెట్టినటువంటి ఛానల్ ఇది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలతో పాటు వ్లాగ్స్ కూడా మీకు ఎంటర్టైన్ చేయడానికి ఈ వీడియోలు వీడియోస్ చేసి పెట్టడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మీకు మీ దగ్గరికి నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరికి ఒక్క వీడియో పెట్టిన వెంటనే రావాలి అంటే గనక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేయాలి. అప్పుడే మీకు ప్రతి నేను పెట్టినటువంటి ప్రతి వీడియో కూడా మీ దగ్గరికి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అప్పుడే మీరు చూడగలుగుతారు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సకల కోరికలను నెరవేర్చి సకల దోషాలను తొలగించే ఈ mouni amavasya పుష్యమాసం బహుళ అమావాస్య రోజును మౌని అమావాస్యగా అంటారు. అయితే మౌని అంటే మాట్లాడకుండా ఉండడం, మౌనంగా ఉండడం అని అర్థం. అమ అంటే చీకటి, వ్యాస అంటే కామం. అంటే పగటి పూటంతా కూడా మౌనంగా ఉండి చీకటిని కామాన్ని నిగ్రహంగా ఉంచుకోవడం ఈ అమావాస్యకు మనం చెప్పవలసినటువంటి విషయం. చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు దీనిని. ఈ అమావాస్యను మహాశివరాత్రి ముందు వచ్చే ఆఖరి అమావాస్య అంటే పుష్యమాసంలో రవిచంద్రులు మకర రాశిలో కలవడమే mouni amavasya. అయితే ఈ mouni amavasya దీపావళి అమావాస్య కన్నా శక్తివంతమైనది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మౌనంగా ఉంటే చాలా మంచిది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ రోజున పెద్దలని ఇతరులని ఏమీ అనకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఈ రోజు ఎవరిని పొరపాటున కూడా చెడు మాటలు అనకూడదు. మౌనం పాటిస్తే ఇంకా ఇంకా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో mouni amavasya లేదా చొల్లంగి అమావాస్య ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళ అమావాస్య తిథి ప్రారంభం ఇరవై ఎనిమిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ప్రారంభమయ్యి ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అమావాస్య తిథి ఉంటుంది. mouni amavasya లేదా చొల్లంగి అమావాస్య నిర్వహించుకోవాల్సినటువంటి తేదీ ఇరవై తొమ్మిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున. ఈ mouni amavasya రోజున నిర్వహించేటువంటి సముద్ర స్నానం, నదీ స్నానం ఏది కుదిరినప్పుడు మీ ఇంట్లో నిర్వహించుకోవలసినటువంటి స్నానం ఎంతో విశేషమైనది. ఈ రోజు నిర్వహించాల్సినటువంటి ఏ స్నానమైనా కూడా, ఏ స్నానంలో అయినా కూడా మీరు గంగా స్నాన స్తోత్ర మంత్రాన్ని పఠిస్తూ చేయడం చాలా మంచిది. ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల లోపే ఈ స్నాన కార్యక్రమాన్ని నిర్వహించాలి. mouni amavasya రోజున స్నానం ఎందుకంత విశిష్టత అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఈ రోజు గంగా నదిలో ఉన్న నీరు అమృతంగా మారుతుందట అని పురాణాలు చెబుతున్నాయి, మనం చెప్తున్నటువంటి మాట కాదు. అందుకనే ఈ రోజు చాలా మంది గంగా నదిలో స్నానం చేస్తారు. చాలా మంది కాశీ, ప్రయాగ లాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ప్రత్యేకంగా స్నానాలను కూడా నిర్వహిస్తారు. ఈ రోజు కుంభమేళాలో జరిగే కుంభమేళాలో జరిగే నదీ స్నానం కూడా చాలా చాలా విశేషం. రాజస్నానంలో ఇది ఒకటి. కాబట్టి ఈ రోజు వీలున్న వారు తప్పనిసరిగా గంగా స్నానం ఆచరించడానికి, వీలు లేని వారు మీరు గంగా నది స్నానం అనుకుంటూ గంగను మీరు తెచ్చుకొని ఉన్నట్లయితే ఆ గంగను నీటిలో కలుపుకొని గంగా స్నాన మంత్రం స్తోత్రాన్ని చదువుకొని కూడా మీరు చెయ్యవచ్చు. ఒకవేళ మీ దగ్గర గంగాజలం లేకపోతే మీకు తెలిసిన మంత్రమే గంగే చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ స్నానం ఆచరించండి. ఈ మంత్రం కూడా తెలియకపోతే ఏం చేయాలి అంటే మూడు సార్లు గంగా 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 అని అనుకుంటూ స్నానం చేయవచ్చు. ఇలా స్నానం చేయడం వల్ల దేశంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదం మీ నీటిలోకి చేరి మనకు స్నానం చేయడం వల్ల ఒక రకమైనటువంటి లాభం కలుగుతుంది. mouni amavasya స్నానం ఎంతో శక్తివంతం కాబట్టి ఈ రోజు స్నానం వల్ల సకల దోషాలు పాపాలు తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఇలా స్నానం ముగించిన తరువాత ఈ రోజున గుడికి వెళ్లి ధ్వజస్తంభం దగ్గర ఆవు నేతితో దీపం పెట్టాలి. ఆ తరువాత ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా చెయ్యడం వల్ల వాళ్ళకి అదృష్టంతో పాటు పట్టిందల్లా బంగారంగా మారుతుంది అని, కష్టాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. మరి ఏ గుడికి వెళ్ళాలి అంటే గనక ఏ గుడిలో మీరు ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళాలో అక్కడ నవగ్రహాలు కూడా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఈ mouni amavasya రోజున శనీశ్వరుణ్ణి పూజించడం వల్ల సకల శని దోషాలు తొలగిపోతాయట. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా నువ్వుల నూనెతోనూ నల్ల నువ్వులతోనూ శనీశ్వరుణ్ణి కూడా అభిషేకించండి. అలాగే ఈ రోజున కాకికి కొంచెం అన్నం పెట్టాలి. ఇలా చేస్తే శని అనుగ్రహంతో పాటు శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. అలాగే కుక్కకి కానీ ఆవుకి కానీ మనం ఏవైనా పెట్టవచ్చు. అలాగే పసుపు అక్షింతలు ఆహారం కానీ నీరు కానీ ఏదైనా కూడా ఆ ఆవుకి కాకులకి ఏదైనా కూడా మనం తినిపించవచ్చు. పసుపు కలిపినటువంటి బియ్యాన్ని కూడా పక్షులకు వేయవచ్చు. పేదలకు అంటే మీ శక్తి కొలది ఏది లేని వారికి దాన ధర్మాలు చేస్తే గత జన్మలో చేసినటువంటి పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా నల్ల గోధుమలు నల్ల దుప్పట్లు పంచితే చాలా మంచిదట. అలాగే ఈ రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజట. ఎలాగైతే దీపావళి అమావాస్య అమ్మవారికి ఇష్టమో ఆ అమావాస్య కన్నా ఎన్నో రెట్లు ఇష్టమైనటువంటి రోజు ఈ mouni amavasya రోజు. అయితే ఈ రోజున అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజించాలని, అలాగే ఆవుకి పసుపు గ్రాసం పెట్టి ఐదు ప్రదక్షిణలు చేసి పసుపు కుంకుమలతో పూజించాలని, ఇలా లక్ష్మీదేవిని గోమాతని పూజించడం వల్ల ఇరువురి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా చెబుతూ ఉన్నాయి శాస్త్రాలు. ఈ mouni amavasya రోజున ఎవరైతే పితృదోషాలు పితృశాపాలతో బాధపడుతూ ఉంటారో వారు ఈ దోషాలను తొలగించుకోవడానికి తప్పనిసరిగా పితృ రుణం తీర్చుకోవడానికి పితృదేవతలకు తర్పణాలు వదలాలి అంటుంది శాస్త్రం. ఇలా చేయడం వల్ల పితృదేవతల అనుగ్రహంతో పాటు ఇరవై ఒక్క తరాల పాటు స్వర్గంలో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున తర్పణాలు వదలండి. ఇప్పుడు ఈ రోజున అసలు చెయ్యకూడనటువంటి పనులు ఏంటో తెలుసుకుందాం. సూర్యోదయం తరువాత నిద్ర లేవకూడదు, అది చాలా దరిద్రంగా భావిస్తారు ఈ రోజున. అయితే మీకు అష్టైశ్వర్యాలు కలగాలి, స్నాన ఫలితం కలగాలి అంటే తప్పనిసరిగా సూర్యోదయానికి ముందే లెగిసి స్నానం చేయాలి. అలాగే మాంసాహారం ముట్టకూడదు ఈ రోజున. ముఖ్యంగా ఈ రోజు ఎవరిని నిందించకూడదు, మౌనంగా ప్రశాంతంగా ఉండాలి. మన పెద్దలను గుర్తు చేసుకొని వారిని గౌరవించాలి, వారి ఆశీర్వచనాలు పొందాలి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండి శ్లోకాలు ఏవైనా సరే వాటిని చదువుకుంటూ ఉండడం మంచిది. మీ అందరికీ కూడా mouni amavasya కోసం నాకు తెలిసినంత వరకు చెప్పడం జరిగింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.